ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మంగళవారం రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు అనేది తెలుసుకుందాం. ఆర్థిక సమస్యలు మనిషికి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. ఎంత కష్టపడి పనిచేసినా లాభం లేకుండా ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఆంజనేయ స్వామికి నియమనిష్టలతో కొలిస్తే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మంగళవారం కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక సమస్య నుండి విముక్తి లభిస్తుంది. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంగళవారం హనుమాన్ని పూజిస్తే అంగారక గ్రహ దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, చేసే పనుల్లో ఆటంకాలు లేకుండా సాగిపోతుంది. సగం ఆగిపోయిన పనులు కూడా ఈ పరిహారంతో పూర్తవుతాయి. ఆర్థిక సంక్షోభం నుండి బయటపడడానికి మంగళవారం ఈ పరిహారం పాటించండి. ప్రతి మంగళవారం హనుమంతునికి ఎర్ర గులాబీల దండను సమర్పించండి. ఇలా వరుసగా 7 వారాలు ఈ పరిహారం చేస్తే ఆర్థిక సమస్య నుండి విముక్తి లభిస్తుంది. అలాగే మంగళవారం నాడు మట్టి కుండలో తేనె వేసి మూత పెట్టి హనుమంతుని ముందు పెట్టండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పులు లేకుండా ఉంటాయి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి సాధారణంగా రుణబాధలు పెరగడానికి కానీ తొలగిపోవడానికి కానీ కుజుడే కారణం. అందుకే కుజుని అనుగ్రహం కోసం మంగళవారం కొన్ని పరిహారాలు పాటిస్తే మీకు అప్పుల నుండి బయటపడతారు. మంగళవారం నవగ్రహాల్లో కుజునికి దానిమ్మ పండు రసం అభిషేకం చేయిస్తే, మంగళవారం కుజగ్రహానికి ఎరుపు రంగు పూలతో అష్టోత్తర శతనామాలతో పూజ జరిపించి ఎర్రని వస్త్రం సమర్పించండి. మంగళవారం నాడు హనుమంతుని ఆలయానికి వెళ్ళి స్వామి విగ్రహం మీదున్న సింధూరాన్ని తిలకంగా ధరించండి. ఇలా 9 కానీ 11 మంగళవారాలు కానీ చేస్తే ఆర్థిక సమస్య నుండి బయటపడడమే కాకుండా ఐశ్వర్య ప్రాప్తి కూడా కలుగుతుంది. మంగళవారం అప్పు ఇవ్వకూడదు. పొరపాటున కూడా మంగళవారం రోజున ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దు. అప్పు ఇవ్వొద్దని అంటారు. ఒకవేళ మంగళవారం అప్పు తీసుకున్నచో ఇచ్చినచో ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుంది. పైగా డబ్బుకు కొరత ఏర్పడుతుంది. తరచుగా ఆర్థిక సమస్యలు, అప్పులతో ఇబ్బంది పడుతుంటే మంగళవారం 21 సార్లు ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆర్థిక సమస్య నుండి దూరమవుతారు. అప్పుల బాధలు తీరడానికి మంగళవారం సీతారాముల సమేతంగా హనుమంతునిని పూజించాలి. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించండి. రుణ విముక్తి కోసం మంగళవారం రోజున హనుమంతుని ఆలయంకి వెళ్ళి స్వామిని దర్శించుకుని, అంజనీపుత్రుడు హనుమంతునికి ఇష్టమైన రోజు మంగళవారం కాబట్టి ఆ రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. కొంతమంది ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా డబ్బులు మాత్రం నిలవవు. అలాంటి వారి కోసం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆవ నూనెతో దీపం వెలిగించండి. అది మాత్రమే కాకుండా హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే శ్రేయస్సు కోసం హనుమంతునికి బెల్లం, శనగలు అంటే చాలా ఇష్టం. అందుకే మంగళవారం నాడు వీటిని హనుమంతునికి ప్రసాదంగా సమర్పించండి. వాటిని ఇతరులకు ప్రసాదంగా పెట్టి పంచడం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. ఐశ్వర్యం కోసం హనుమంతునికి మంగళవారం ఈ పరిహారం చేస్తే మీకు ఆర్థిక సమస్య నుండి బయటపడతారు. ఏమిటంటే హనుమంతునికి తులసి ఆకులు అంటే మహాప్రీతి. తులసి ఆకులని నైవేద్యంగా సమర్పిస్తే ఆంజనేయ స్వామి కటాక్షం లభిస్తుంది. మంగళవారం నాడు హనుమంతునికి తులసితో చేసిన మాల వేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి మంగళవారం ఉపవాసం ఉండడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ మంగళవారం నాడు ఉపవాసం ఉండి హనుమంతునికి పూజించడం వల్ల సంతాన భాగ్యం పొందవచ్చు. అలాగే మంగళవారం నాడు దోష పరిహారణ చేసుకోవాలంటే ఈ పద్ధతిలో పాటించండి. మంగళవారం నాడు దోషాన్ని నివారించడం కోసం హనుమంతునికి ఇష్టమైన రావి చెట్టు ఆకులు సమర్పించాలి. అలాగే 11 లేదా 21 ఆకులు తీసుకొని వాటిని మంచి నీటితో శుభ్రం చేసుకోవాలి. వాటి మీద జై శ్రీరామ్ అని రాసి చందనంతో రాయాలి. ఆ ఆకుల్ని మీకు దగ్గరగా ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుడి ముందు పెట్టాలి. ఈ పరిహారం పాటించడం వల్ల ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. ఏ గ్రహ దోషాలున్నా మీరు బయటపడవచ్చు. అలాగే మంగళవారం నాడు ఇలాంటి దానాలు చేస్తే మీకు శుభప్రదం కలుగుతుంది. రేపు ఈ వస్తువులను దానం చేయడం వల్ల డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. అలా చేస్తే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ఆవుకి ఆహారం తినిపించడం శుభప్రదం. బ్రాహ్మణునికి ఎర్ర కందులు దానం చేయండి. మీకు ఎలాంటి గ్రహదోషాలున్నా తొలగిపోతాయి. మంగళవారం రోజున ఒక ప్రశాంతత ప్రదేశంలో కూర్చొని వీలైనంత ఎక్కువ సార్లు భక్తిగా నమ్మకంతో రామాయణాన్ని జపించుకుంటే తప్పకుండా హనుమంతుడి దయతో కష్టాలన్నీ తొలగిపోతాయి. రామనామ జపంతో మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది.